Power star Pawan Kalyan Katamarayudu తర్వాత పెద్దగా గ్యాప్ ఏమి తీసుకోవడం లేదు. త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో తన కొత్త సినిమాను మొదలు పెట్టేశారు. రెండు నెలల పాటు సాగిన ఈ సినిమా షూటింగ్ పాల్గొన్నాడు పవన్ కళ్యాణ్. ఈ చిత్రాన్ని దసరా రేసులో నిలబెట్టాలని పట్టుదలతో వేగంగా షూటింగ్ చేశారు. కానీ అంతలోనే ఏమైందో ఏమో, ఈ చిత్రానికి దసరా కాకుండా సంక్రాంతికి విడుదల చేయాలని ఆలోచన మార్చుకున్నారు. ఎలాగూ సినిమా వాయిదా అనేసరికి ఇప్పుడు పవన్ త్రివిక్రమ్ షూటింగ్ విషయంలో అంత పట్టుదలగా ఏమి లేనట్లు తెలుస్తుంది. పవన్ ఈ మధ్య అన్నపూర్ణ స్టూడియో షూటింగ్ కోసం అన్ని ఏర్పాట్లు చేసుకుని రెడీగా ఉంటే నాలుగు రోజుల పాటు షూటింగ్కి హాజరు కాలేదు. అదలా ఉంటే కొన్ని రోజుల తర్వాత ఈ సినిమా షూటింగ్లకు లాంగ్ బ్రేక్ ఇవ్వబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. అది నితిన్ కోసమే అంటున్నారు. పవన్ త్రివిక్రమ్ నిర్మాతగా, నితిన్ హీరోగా ఒక సినిమాను అనౌన్స్ చేసిన సంగతి తెలిసిందే. Lyric writer director Krishna Chaitanya ఈ చిత్రాన్ని దర్శకుడు. ఈ సినిమా ప్రీ ప్రొడక్షన్ వ్యవహారాల్ని త్రివిక్రమ్ స్వయంగా పర్యవేక్షించి ఆ ప్రాజెక్టును పట్టాలెక్కించబోతున్నారట. పవన్ కూడా కొంచెం విశ్రాంతి తీసుకుని రాజకీయ వ్యవహారాల్ని కొంచెం చక్కబెట్టాలని చూడడంతో ఈ బ్రేక్ తీసుకున్నట్లు సమాచారం. నెలకు పైగా విరామం తర్వాత షూటింగ్ మళ్లీ మొదలయ్యే అవకాశం ఉందని, దీన్ని బట్టి ఈ చిత్రం దసరా రేసులో లేనట్టే అని రుజువైపోయింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmy Stars బోలెడంత న్యూస్ బోల్డ్గా.